బ్రాయిలర్ కోడి వర్సెస్ నాటుకోడి ఏది బెటర్? నేటి ఫాస్ట్ లైఫ్లో తినడానికి సమయం లేకపోవడంతో చాలామంది బ్రాయిలర్ చికెన్ వైపే మొగ్గు చూపుతున్నారు. కానీ ఒకసారి ఆలోచించండి, మనం తింటున్నది నిజంగా ఆరోగ్యానికా లేక కేవలం కడుపును నింపేదా? ముందుగా బ్రాయిలర్ కోడి గురించి తెలుసుకుందాం. ఇవి ప్రత్యేకంగా మాంసం కోసం మాత్రమే పెంచే కోళ్ళు. కేవలం 40 రోజుల్లోనే పెద్దవిగా మారిపోతాయి. పెరుగుదల వేగంగా ఉండడానికి ఇవి ప్రత్యేకమైన ఫీడ్ తింటాయి. కొన్ని సందర్భాల్లో మందులు, యాంటీబయోటిక్స్ కూడా వాడతారు. అందుకే వీటి మాంసం నరముగా, సాఫ్ట్గా ఉంటుంది. కానీ రుచి కొంచెం తక్కువే. ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా వండకపోతే కొంత ప్రమాదం కూడా ఉంటుంది. ఇప్పుడు నాటుకోడి గురించి తెలుసుకుందాం. ఇది మన దేశీ జాతి కోడి. ప్రకృతిలో పెరుగుతుంది. ఎక్కువ రోజులు పెంచుతారు. దాదాపు 5-6 నెలల వరకు దీన్ని పెంచుతారు. మందులు చాలా తక్కువగా వాడతారు. ఆహారం సహజమైనదే. అందుకే వీటి మాంసం కొంచెం గట్టిగా ఉన్నా రుచిగా ఉంటుంది. ప్రోటీన్, ఐరన్, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకంగా ఇమ్యూనిటీని పెంచడానికి నాటుకోడి చాలా మంచి ఆప్షన్. ఏది బెటర్? రుచి, పోషక విలువలు, ఆరోగ్యం అన్నీ కావాలి అనుకుంటే నాటుకోడి బెస్ట్. లేదా తక్కువ ఖర్చుతో త్వరగా దొరికేదని చూస్తే బ్రాయిలర్ కోడి సరిపోతుంది. అయితే ఆరోగ్యం ముఖ్యమని అనుకునే వాళ్ళు వారానికి ఒకసారి అయినా నాటుకోడి తినడం మంచిది. మరి మీరు ఏది తింటారు? బ్రాయిలర్ కోడా లేక నాటుకోడా? కింద కామెంట్స్లో తెలపండి. ఇలాంటి హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.